కలియుగంలో అనుకూలాంశం ఉంటుందా? వివరించి ప్రార్థన.
కలియుగంలో అత్యంత అనుకూలమైన అంశం ఏది అంటే, మీరు త్రికరణ శుద్ధిగా భగవత్ సంబంధమైన లేదా లోకోపకారమైనటువంటి సంకల్పం చేస్తే ఈశ్వరుడు అది మీరు చేసినట్టుగా ఖాతాలో వేస్తాడు. కలియుగంలో ఉండేటటువంటి ఆనుకూల్యత కలిగిన అంశాలలో ఇది ప్రధానమైంది. త్రికరణ శుద్ధితో మీరు ఏదైనా కోరుకుంటే అది మీరు చేశారు అని ఈశ్వరుడు ఖాతాలో వేస్తాడు. రెండు, కలవు నామ సంకీర్తన. కలియుగంలో మీరు ఎంత పూజ చేశారు అన్న క్లిష్టతతో కూడుకున్న విషయాల కన్నా భగవంతుని యొక్క నామాన్ని ప్రేమతో సంకీర్తనం చేస్తే చాలు, ఆయన అత్యధికమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. నేను కూర్చుని విష్ణు సహస్రనామ స్తోత్రం చదువుకున్నాను అనుకోండి, నాలో పెద్ద ఉద్వేగం పొందే అవకాశం ఏమి ఉండదు. అదే నేను ఒక భజన మండలికి వెళ్ళి భజన చేస్తున్నాను అనుకోండి, చేస్తున్నప్పుడు వాళ్ళు ముందు జై జయ శంకర హర హర శంకర, జై జయ శంకర హర హర శంకర అని మొదలు పెడతారు. మొదలుపెట్టి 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 మంచి వేగం అందేసుకుంటుంది. జై జయ శంకర హర హర శంకర, జై జయ శంకర హర హర శంకర, హర హర శంకర జై జయ శంకర, అలా చెప్పి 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 మంచి ఉద్వేగం పొందేసి ఇలా ఇలా చప్పట్లు తెరిచి చేతులన్నీ తిమ్మిర్లెక్కిపోతాయి. ఎంత నిద్రాణంగా ఉన్నవాడిలోనూ కూడా ఉత్సాహాన్ని నింపుతుంది నామ సంకీర్తన. రెండు, పరమ పరవశంతో ఆ కీర్తన చేస్తున్నాడు అనుకోండి, ఆ పాట పాడుతున్నాడు అనుకోండి, ఆనందంతో మనసు తన్మయావస్థని పొందేస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే మీకు తెలియకుండానే మీ కంఠం బడలిపోతుంది. ఎంత నిప్పెడుతుందో, రెండో రోజు మాట సరిగ్గా రాదు, బొంగురుపోతుంది. అసలు మనిషి జీవితంలో ఈశ్వర నామ సంకీర్తనంలో గొంతు పోయిందనుకోండి, గొంతు పోవడం అంటే నా ఉద్దేశం గొంతు బడలిపోయింది ఆ రోజున. అంతకన్నా అదృష్టం ఏముంది? ఈశ్వరుడిచ్చిన వాక్కు ఈశ్వరుడికి నైవేద్యం పెట్టడంలో కంఠం బడలిపోయింది. ఎంత అదృష్టం అది, ఎంత ఆనందం. చేతులారంగ శివుని పూజింపడేని నోరు నొవ్వంగా, అంటే కంఠం నిప్పెట్టేటట్టు హరికీర్తి నుడువడేని. ఏది ఇంట్లో కూర్చుని విష్ణు సహస్రం అలా చదువుతారా? మీకే అనిపిస్తుంది ఎందుకురా ఈ అరుపులు కేకలను. ఏదో హాయిగా వనమాలి గదీశాంగీ శంఖీ చక్రీ చనందకీ శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతో అని చదివితే చాలదు అనిపిస్తుంది. అదే మీరు పరమేశ్వరుడి దేవాలయంలో ఓ ఊరిరిగిం పెడుతోందనుకోండి, మీ చుట్టూ ఉన్నవాళ్ళు ఎంతమంది? ఓ 10 మంది. ఈ 10 మందితోటి నామ సంకీర్తనం చేయిస్తున్నారు మీరు. ఆ నామ సంకీర్తనం చేయించేటప్పుడు వాళ్ళు కూడా గట్టిగా చెప్పాలన్న తాపత్రయం ఒకటి వచ్చేస్తుంది మీకు తెలియకుండానే.
అది ఏమిటి అంత మెల్లిగా చెప్తారు, ఇంకా గట్టిగా చెప్పాలని చెప్పేసి. అందుకని శ్రీరామనామము పలుక నివారలు అంటుంటాడు, డప్పు కొట్టేస్తుంటాడు, ఆనందపడిపోతుంటాడు. వాళ్ళందరూ ఇదేంటి ఏదో శ్రీరామనామము పలక నివారలు, రఘునామనామము పలుక నివారలు, ఏమవుతారు చెప్పడం. శ్రీరామనామము పలక నివారలు వీళ్ళందరూ అంటుంటారు. ఓ అంటుంటాడు, ఊగిపోతుంటాడు, కొట్టేస్తుంటాడు. రఘురామనామము పలుక నివారలు, సీతారామనామము పలుక నివారలు. ఏమిటి వీళ్ళందరూ ఏమవుతారు? మీరు చెవి ఒగ్గి వింటారు, ఎక్కడ చెప్పేస్తారో గబుక్కనని. జీవించి ఉండుట నిస్సారము అంటాడు. అసలు బతకడం అనవసరం రా నామని చెప్పనప్పుడు అని. అప్పుడు మళ్ళీ శ్రీరామనామము పలుక నివారలు అనేప్పుడు బాబోయ్ ఇది చెప్పకపోతే బతకడమే అనవసరం, శ్రీరామనామము అని మీరు గట్టిగా అంటారు. ఇంతమంది కలిసి సంతోషంగా వెళ్ళిపోతూ ఆ చప్పట్లు కొడుతూ ఆ నామ సంకీర్తనం చేయడంలో మీరెవరన్నది మీరు మర్చిపోతారు. నేనింత గౌరవనీయుణ్ణా, నేనింత పండితుణ్ణా, నేనింత అధికారినా, నేనింత అందగాణ్ణా, నేనింత ఐశ్వర్యవంతుణ్ణా, సంబంధం ఉండదు. ఒకళ్లతో ఒకళ్ళు సంతోషపడిపోతూ ఆయన చెప్తుంటే వీళ్ళు చెప్తూ తమకి తెలియకుండానే ఆయన చుట్టూ వీళ్ళందరూ పరిగెడుతూ చేతులెత్తుతూ భజన చేస్తూ గంతులేస్తూ ఆనందపడిపోతారు. అదొక్కటి చాలు కలియుగంలో తరించిపోతారు. కలవు నామ సంకీర్తన. అది నీ ఒక్కడివి నువ్వు చేయక్కర్లా, అలా జరిగే చోటుకి వెళ్ళి కూర్చుంటే చాలు. అందుకే కలియుగంలో భజన మండళ్ళని ప్రోత్సహించమని చెప్పారు. కలియుగంలో భగవంతుడి పాదాలు పట్టుకున్నవాడి జోలికి కలిపురుషుడు రాడు, రక్షించి తీరుతాడు. అందుకే కలియుగంలో కూడా అనుకూలమైన అంశాలుంటాయా అంటే ఇంతకన్నా అనుకూలమైన అంశం నీకేం కావాలి? ఎప్పుడూ భగవన్నామాన్ని పలకడం అలవాటు చేసుకుంటే చాలు. నోట్లో ఆ భగవన్నామం పలుకుతూ ఉంటే చాలు. భగవంతుడి యొక్క నామము భజనగా జరుగుతున్న చోట రకరకాలైనటువంటి వాద్య పరికరాలు పట్టుకుని, ఒక్క మా రామకృష్ణుడేయడం కాదు, అందరూ చాలామంది అలా చిడతలు పట్టుకుని భజన చేయడం, చాలామంది డప్పు కొట్టడం, చాలామంది అలా నామం చెప్పడం, అలా తయారయ్యారనుకోండి, అది లాగేస్తుందంతే. ఒక పెద్ద విద్యుత్ రాశి లాక్కున్నట్టు అంతమంది చేస్తుంటే మీరొక్కరు ఈశ్వరోమని నిలబడలేరు. వాళ్ళు చెప్తుంటే శ్రీరామనామము పలుక నివారలు అని మీరు కూడా అనేస్తుంటారు. అది వ్యాపించేస్తుంది చాలా తొందరగా. ఆ నామం ఆ సంతోషంతో వాతావరణం అంతా నిండిపోవడం శుభ పరంపరలకి హేతు అవుతుంది.
కలియుగంలో ఇది తేలిక మార్గం కాదు తరించడానికి. నిన్ను పెద్ద యజ్ఞం, యాగం ఇటువంటి వాటి జోలికి వెళ్ళలేకపోయినా కనీసం భగవన్నామని చెప్పు, తరిస్తా ఉన్నారు. కలౌ నామ సంకీర్తన, కలౌ చండీ, చండీ పరదేవతని నమ్మి చండీ హోమం చేయడం, చండీ భజన చేయడం, చండీ కీర్తనం చేయడం, ఇవన్నీ కూడా కలిపురుషుణ్ణి నివారించగలిగిన హేతువులు. నలదమయంతుల కథ వింటే చాలు కలిపురుషుడి దగ్గరికి రాడు. ఇవన్నీ ఎంత తేలిక మార్గాలు కృతయుగాదులతో పోలిస్తే. ఆ విధంగా చూసినప్పుడు కలి మనకి అనుకూలంగా ఉంటాడు. అందుకే కలిపురుషుణ్ణి పరీక్షిత్తు సంహరించలేదు, వదిలిపెట్టాడు. ఈ అనుకూల అంశాలతో చాలామంది వర్ధిల్లుతారని. కాబట్టి కలియుగంలో అనుకూలమైన అంశములు ఉన్నాయి అని మీరు అంగీకరిస్తారు లక్ష్మీనారాయణ గారు.